నేను టూ థౌజండ్ టెన్లో యూఎస్కు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు వారం రోజులు సూట్ కేసులు సర్దానండి. అమెరికా ప్రయాణం కొరకు లైఫ్లో ఫస్ట్ టైం ఏమో, ఎవరు మనతో రారు కదా, దూరదేశం ఎట్లుంటుందో తెలీదు, ఇక్కడ దొరికేవన్నీ అక్కడ దొరుకుతాయో లేదో తెలియదని వారం రోజులు సూట్ కేసు సర్దాను నా సిద్ధపాటు కొరకు, ప్రయాణం కొరకు. కొంతమంది నెల రోజులు సర్దే తల్లులు కూడా ఉంటారు, వాళ్ళ కూతుర్ల దగ్గరికి వెళ్ళాలంటే, కొడుకుల దగ్గరికి వెళ్ళాలంటే నెల రోజులు సర్దుతారు. సో ప్రయాణం కొరకు సిద్ధపాటు మనకు తెలుసు, పెళ్లి కొరకు సిద్ధపాటు మనకు తెలుసు, ఇంటికి బంధువులు వస్తున్నారు, స్నేహితులు వస్తున్నారు, ప్రియమైన వాళ్ళు వస్తున్నారు అనగానే ఎట్లా సిద్ధపరుస్తాం తెలుసు కదా. ఇల్లు నీట్గా సిద్ధపరుస్తాం, చేయగలిగిన ఆహార పదార్థాలు అన్నీ సిద్ధపరుస్తాం. నేను రెండు నెలల క్రితం భీమవరం దగ్గర ఒక ఉండి అనే ప్రాంతంలో వన్ డే విమెన్స్ మీటింగ్కి నన్ను ఆహ్వానించినప్పుడు అక్కడికి వాక్యం అందించడానికి వెళ్తే మీటింగ్ వాక్యం అంతా చెప్పి వెళ్ళి కూర్చున్నానండి. భోజనానికి కూర్చుంటే ముప్పై రకాల ఆహార పదార్థాలు నా ముందు పెట్టారు, నా కళ్ళు తిరిగిపోయాయి. థర్టీ ఐటమ్స్. నేను అన్నాను, ఇవన్నీ తిని నేను బ్రతుకుతానా అండి? ఇన్ని మీరు చాలా ప్రేమగా సిద్ధపరిచారు, but I don't think I can taste every dish. ఇవన్నీ నేను తినడం కూడా కష్టం. ఫోటో మాత్రం తీసుకుంటాను, ఫోటో తీసి పెట్టుకున్నా, ఎందుకంటే ఒక గుర్తుగా. ఎంత ప్రేమగా చిన్ని చిన్ని గిన్నెల్లో చిన్ని చిన్ని గిన్నెల్లో మొత్తం అన్ని డిషెస్ పెట్టేశారు. సో మనం ప్రేమించిన వారి కొరకు మనం భోజనాలు ఎలా సిద్ధపరుస్తామో, మనం విందును ఎలా సిద్ధపరుస్తామో మనకు తెలుసు. జాన్ వెస్లీ గారు ఇంటీరియర్ ఆఫ్రికాలో స్వాజిలాండ్ అని ఒక దేశం ఉంటే ఆ దేశంలో వాక్య పరిచర్య చేయడానికి వెళ్ళారు పాండమిక్కి ముందు. సో కొన్ని దేశాలు ఇప్పటికీ ఒక కింగ్ యొక్క రూలింగ్ క్రింద ఉన్నాయి, కింగ్ పరిపాలిస్తున్న దేశాలు ఇప్పటికీ ఉన్నాయి. మొన్న ఈ మధ్య కాలంలోనే ఇంగ్లాండ్ దేశం రాణి చనిపోయింది కదండి. సో రాణి పరిపాలిస్తున్న దేశాలు, రాజు పరిపాలి పరిపాలిస్తున్న దేశాలు ఉన్నాయి. సో స్వాజిలాండ్ అనే దేశానికి జాన్ వెస్లీ గారు వెళ్ళినప్పుడు కింగ్ అపాయింట్మెంట్ దొరికిందండి, దైవజనుల కింగ్ అపాయింట్మెంట్ దొరికింది. అయితే అక్కడ ఉన్న వారు ఏం చెప్పారంటే, రాజు దగ్గరికి ఊరికే వెళ్ళడానికి అవకాశం లేదండి, రాజు దగ్గరికి మీరు వెళ్ళాలంటే if you want to meet the king, if you want to present yourself before the king, మీరు చాలా గిఫ్టులు తీసుకెళ్ళాలంట. రాజు దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళడానికి వీలు లేదు. ఇన్ని బస్తాల రైస్, ఇన్ని కేజీస్ రైస్, మీరు ఇండియా నుంచి వచ్చారు కాబట్టి ముందే చెప్పారు, ఇండియా నుంచి ఇండియాకి గుర్తుగా ఏదైనా స్పెషల్ గిఫ్ట్ తీసుకురండి, రాజుని కలవబోతున్నారు కాబట్టి. తర్వాత ఇన్ని రకాల ఆయనను సన్మానించడానికి, గణపరచడానికి ఇన్ని బహుమానాలు తీసుకురావాలంటే అవన్నీ సిద్ధపరచుకొని వెళ్ళారు. ఎందుకంటే ఆ రాజుని కలవాలంటే అంత ప్రిపరేషన్ అవసరం. కానీ ఈరోజు మనము ఈరోజు వాక్య భాగం ఏంటంటే prepare to meet your king. ఈ కింగ్ ఎవరంటే భారతదేశాన్ని పరిపాలించే ఒక ప్రెసిడెంటో, లేకపోతే ఒక ప్రైమ్ మినిస్టరో, ఒక చీఫ్ మినిస్టరో, ఒక దేశాన్ని పరిపాలించే రాజు రాణి కాదు, కానీ పరలోకపు రాజు, the king of kings and lord of lords. Hallelujah.
రాజాది రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసయ్యను కలుసుకోవడానికి, దేవాది దేవుని కలుసుకోవడానికి మనము సిద్ధపడాలంట. So this word stands like a warning. ఇక్కడ మనం చదువుకున్న వా- మాట ఎలా ఉందంటే ఒక హెచ్చరిక. మీ రాజును కలుసుకోవడానికి, దేవుని కలుసుకోవడానికి మీరు సిద్ధపడండి. సో ఈ సిద్ధపాటు, this is not physical preparation, but this is spiritual preparation. Hallelujah. ఇది భౌతికపరమైన సిద్ధపాటు కాదు. అందరం చాలా బా చక్కగా సిద్ధపడి వచ్చాం కదండి. క్వైర్ వాళ్ళు చాలా చక్కగా కనబడుతున్నారు, డ్రెస్ కూడా ఎంత బాగుందో, ఎంత బాగా పాడారో, అందరు చాలా చక్కగా సిద్ధపడి వచ్చాము. కానీ దేవుడి భౌతిక సంబంధంగా మనం పడిన సిద్ధపాటు అస్సలు చూడట్లేదు. దేవుడు మన అంతరంగాన్ని గమనిస్తున్నాడు. సో రాజుని కలుసుకోవాలంటే, దేవునికి దగ్గరగా వెళ్ళాలంటే, ఆయనతో సహవాసం చేయాలంటే, we have to prepare our self spiritually. ఆధ్యాత్మికంగా మనం సిద్ధపడాలి. ఆధ్యాత్మికంగా ఎలా సిద్ధపడాలి?